హాయ్ ఎవ్రీవన్, బెండకాయని ఎప్పుడైనా డీప్ ఫ్రై ఒక్కసారి అలా చేసుకుంటే పర్వాలేదు, కానీ అస్తమాలు డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదు. దీన్ని మ్యాక్సిమం మనం ఏంటంటే అందులో ఉండే గమ్ ఉంటుంది కదా, I mean కొంచెం జల్లులాగా జిగురు జిగురుగా ఉంటుంది కదా, అలా తింటేనే ఇది చాలా చాలా మంచిదన్నమాట. ఈ బెండకాయలో మనకి ఎక్కువగా వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. మనం డీప్ ఫ్రై చేయడం వల్ల ఏంటంటే అవి లాస్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల దాంట్లో ఉండే బెనిఫిట్స్ అనేవి మనకు అందవు కదా. సో తిన్నా కూడా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం తప్పనిసరిగా నార్మల్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, లో ఫ్లేమ్లో పెట్టుకొని. అంటే ఇందులో ఉండే జిగురును మనమైతే చిరాకించుకోకూడదు, అది తింటేనే చాలా చాలా మంచిది, మనకి కాళ్ళకు కూడా మంచిదనమాట. సో తప్పనిసరిగా ఏంటంటే అది మ్యాక్సిమం కొంచెం ఎంతో కొంత జిగురుతో తినడం అనేది అలవాటు చేసుకోండి. మీరైతే ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఇందులో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బెండకాయలో, మినరల్స్ వైటమిన్స్ బాగా పుష్కలంగా ఉంటాయి. సో తప్పనిసరిగా మీరు కొంచెం జిగురుతో తినడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం రీసెంట్గా విన్నది విజయవాడలో సుబ్బయ్య గారి హోటల్లో అయితే భోజనంలో జెర్రీ అయితే వచ్చింది. నేనైతే చాలా షాక్ అయ్యాను. చాలా ఫేమస్ హోటల్ అది, కాకినాడలో కానీ ఎక్కడైనా కానీ, ఈవెన్ హైదరాబాద్లో కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కూడా, ఏంటి ఏమైనా గృహప్రవేశాలకు కూడా వెంటనే ఇమీడియట్గా బుట్ట భోజనం ఆర్డర్ చేయాలంటే సుబ్బయ్య గారి హోటలే ఆర్డర్ చేసేస్తున్నారు అందరూ కూడా. కానీ పాపం ఇలా ఎందుకయిందో నాకు అర్థం కాదు. అసలు ఏంటి వాళ్ళు అసలు ఇంత జాగ్రత్తగా అయితే ఎప్పుడూ ఉండడం నేను చూడలేదు. కాకపోతే ఎందుకు మరి ఇలా అయిందో, అక్కడ ఉండే వర్కర్స్ కూడా ప్రాపర్గా ఉండాలి కదా, మరి ఎలా జరిగిందో ఏంటో మరి అలా జరిగిందనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఆ హోటల్ అలా ఎందుకు జరిగింది ఏంటనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ ఫుడ్ అనేది వాళ్ళంతా కూడా చెక్ చేస్తున్నారు అనమాట. సో కాకపోతే ఏంటంటే మనం ఎక్కడ తిన్నా కూడా ఎంత ఫేమస్ హోటల్ అయినా కూడా ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి కంపల్సరీ అని నాకు అర్థమైంది. సుబ్బయ్య గారి హోటల్లో ఇంత మంచి పేరున్న హోటల్కి ఇలాంటి పేరు వచ్చేటప్పటికి నాకు ఇంకా అర్థమైందనమాట. అంటే ఎంత పెద్ద ఫేమస్ ఉన్న హోటల్కైనా ఒక రీమార్క్ అనేది తప్పకుండా వస్తుంది. సో నాకు అర్థమైంది ఏంటంటే మనం మోస్ట్లీ చాలా వరకు 99% ఇంట్లో తినడమే చాలా చాలా బెస్ట్ అనమాట. ఈవెన్ ఇంట్లో కూర్చొని పచ్చడి మెతుకులు తిన్నా పర్వాలేదేమో అనిపించింది. ఆ జెర్రీ నిజంగా మన ప్లేట్లో మనకే వచ్చుంటే, అక్కడ ఒక అధికారి కూడా ఉన్నారంట, ఆమె కూడా భోంచేస్తున్నారు. ఇంక చూసి వెంటనే చాలా సీరియస్ అయిపోయి వెంటనే ఇంకా ఇమీడియట్గా రిపోర్ట్ చేశారనమాట. ఇంక మనమే ఆ ప్లేట్స్లో ఉంటే మనమైనా అలాగే చేస్తాం కదండి. సో ఏంటంటే నాకు ఇక్కడ ఒకవేళ మన ఆ ప్లేట్లో వచ్చుంటే వామ్మో అనిపించింది నాకైతే. నిజంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ నిజంగా చూసినప్పుడు మనకు అసలు బయట తినాలనిపించే అన్న ఫీలింగ్ కూడా పోతుందన్నమాట. మీరేమంటారో లైక్ చేయండి, కామెంట్ చేయండి. So thank.